నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. సూళ్లూరుపేట నియోజకవర్గం తడ మండలం ఇంటర్నేషనల్ డే ఆఫ్ స్పోర్ట్స్ ఫర్ డెవలప్మెంట్ and piece April 4వ తేదీ జరిగిన సందర్భంగా కార్యక్రమంలో బాలికల జిల్లా ఉన్నత పాఠశాలలో తడలో జరిగినటువంటి మోండలేజ్ ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ సహకారంతో మ్యాజిక్ బస్ నిర్వహించినటువంటి కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు మోండలేజ్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆటల ద్వారా పిల్లలు మెరుగైన జీవితం మరియు అభివృద్ధి సాగుతుందని ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, మోండలేజ్ ప్రతినిధులు తెలిపారు. ఇటీవల జాతీయ స్థాయిలో హిమాచల్ ప్రదేశ్లోని జరిగినటువంటి కబడ్డీ టోర్నమెంట్లో మోండలేజ్ శ్రీ సిటీ ప్రతిభ కనబరిచింది. అందుకు ఈ కార్యక్రమంలో పిల్లలకు బహుమతులు ప్రదానం చేయడం మరియు ట్రోఫీలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మోండలేజ్ ప్రతినిధులు భాస్కర్, సురేంద్ర, సునీల్ మరియు శ్రీనివాసులు, బాలికల ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, project cluster manager Anand, programme coordinator Sumanth మరియు కోచెస్ మరియు పిల్లలు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. SR7TV reporter Ramachandraiah.
క్రీడా ప్రతిభని చాటిన దానికి మీకు అందరికీ ఇంకా గొప్పగా ఎదగాలని ఆశీర్వదిస్తున్నాను. మా పెద్దల ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. మీరు మంచిగా ఎదిగి, డిసిప్లిన్గా, మంచి బిడ్డలుగా ఎదిగి ఉన్నప్పుడు మేమందరము మీకు సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కరిస్తూ.
ఇంకా చూడాలన్నది మా తపన. సో అది మీరు నెరవేరుస్తారనే అనుకుంటున్నాను. సో will see, చూద్దాం. సో మీ ట్రైనీస్ ఎఫర్ట్స్ కావచ్చు, మాన్లీఫ్ సపోర్ట్ కావచ్చు, మా సైడ్ నుంచి సపోర్ట్ ఏదన్నా ఉన్నా కావచ్చు, స్కూల్ తరఫున ఉన్నా కావచ్చు. So okay, all the very best. నాకు తెలిసి ఇంకా మీకు ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతున్నాయి అనుకుంటాను 7th నుంచి. Good luck, thank you.
Sports and games improvement here. You like it? Yes, sir. Okay. So before I thank the school management, HMs, and the PET teachers, and of course our Sri City management and our team. So Bhaskar is the main reason behind the entire show with Magic Bus. And thanks to the team, it's a very good initiative. As sir said, it is really important for you to focus on what is easy for us to develop the skills. So naturally we start playing. So play starts from the birth, no? When we are in the mother's womb, we start kicking. So from there it starts. And it is a natural thing. It's very natural for us to start the games, start the sports. And utilizing this aspect, helping you to develop your skills is a thing which Magic Bus does. And we are very happy to be partnering with them from Mondelez side. And thanks to all people who are supporting. And I wish you all the best. So keep growing with the sports aspects. And we would like to see you in very good places in the future. Wish you all the best.
ప్రత్యేక అతిథులుగా వచ్చిన పాఠశాల హెడ్ మాస్టర్ సురేష్ సార్ గారికి, అదేవిధంగా మాండలైజ్ కంపెనీ ప్రతినిధులకు, అదేవిధంగా శ్రీ సిటీ తరఫున వచ్చిన వీరేంద్ర సార్ గారికి, అదేవిధంగా మ్యాజిక్ బస్ ఫౌండేషన్ తరఫున వచ్చిన అధికారులు, కోచ్లు, పత్రికా విలేకరులు, పేరెంట్స్కి అందరికీ నమస్కారాలు. ఇప్పటివరకు సార్ వాళ్ళందరూ చాలా మంచి విషయాలు చెప్పారు. ఇది సార్ అన్నట్టుగా ఈ మన తిరుపతి జిల్లాలో మన ఏరియా ఒక ప్రత్యేకమైనది. ఒక ప్రపంచ స్థాయి సంస్థలు శ్రీ సిటీలో ఉండడం వల్ల వాళ్ళ యొక్క కార్పొరేషన్ సామాజిక బాధ్యతలో భాగంగా మన పాఠశాలలకి మౌలిక వసతులు కల్పించడం కానీ, అదేవిధంగా ఏదన్నా విద్యా సంబంధమైన వనరులు, మనకు సైన్స్ మెటీరియల్ కావచ్చు, అదేవిధంగా మనకు ప్రతి వారము ఒక సైన్స్ ల్యాబ్ వస్తుంది, మొబైల్ ల్యాబ్ వస్తుంది కదా, బాగా ఉపయోగపడుతుంది కదా అది మనకు. అదేవిధంగా క్రీడలు అనేది చాలా కీలకమైనవి. ఎందుకంటే క్రీడలు అనేవి పాఠశాలలో ఒక భాగం. విద్యకి ఎంత ముఖ్య ప్రాధాన్యత ఉంటుందో అదే ప్రాధాన్యత క్రీడలకు కూడా ఉంటుంది. అసలు ఒక రకంగా చదవడం అంటే ఆడుకోవడమే, ఆటల ద్వారానే చదువు వస్తుంది. మా స్కూల్లో నేను గమనిస్తూ ఉంటాను, ఇంటర్వెల్లో 5 నిమిషాలు ఇస్తే ఆయన 5 నిమిషాలు వచ్చి ఒక ఆట ఆడేస్తారు. ఆడ ఎప్పుడు మనం ఆడుకోవాలనే ఉంటాం. సార్ ఒకటి చెప్పారండి, కడుపు మనకు తల్లి గర్భం నుండే మనకు ఆడటం అనేది వస్తుంది. ఆటల ద్వారా నేర్చుకునేది చాలా ఉపయోగపడుతుంది. అదే విషయాన్ని సార్ వాళ్ళంతా చెప్పారు. ఒక మంచి అవకాశం నాయన మీకు అందరికీ మ్యాజిక్ బస్ ఫౌండేషన్ ద్వారా మీకు నిరంతరము రెండు ముఖ్యమైన క్రీడల్లో శిక్షణ ఇవ్వడం, మిమ్మల్ని స్టేట్ లెవెలు అదేవిధంగా నేషనల్ లెవెల్ పోటీలకు తీసుకెళ్ళడం అనేది సార్ చెప్పినట్లుగా మేము చదువుకునే రోజుల్లో ఊరి పొలిమేర దాటలేదు, తెలియదు మాకు దాటేది. కానీ మీరు రాష్ట్రాలు దాటి హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళిపోయారు. సార్ చెప్పినట్టుగా హిమాలయ పర్వతాలను చూసి వచ్చారు. కాబట్టి అక్కడ అన్ని రాష్ట్రాల క్రీడాకారులతో కలిసి ఆడుకుని వచ్చారు. ఇంకా ఏసీ ట్రైన్ ప్రయాణం అంటే అది కూడా గొప్ప అకేషన్ అది. కాబట్టి ఇటువంటి మంచి అవకాశాలు కల్పించినందుకు, సాధారణంగా గవర్నమెంట్ స్కూల్స్కి వచ్చే పిల్లలు ఒక రకంగా దిగువ మధ్యతరగతి వర్గము, పేద వర్గాలు చెందిన వాళ్ళు ఉంటారు. అలాంటి పిల్లలకి ఒక సామాజిక బాధ్యతలో భాగంగా ఇటువంటి మంచి అవకాశాలు, భవిష్యత్తులో ఎదిగే అవకాశాలు కల్పిస్తున్న మ్యాజిక్ బస్ ఫౌండేషన్ వారికి, అదేవిధంగా మాండలైజ్ కంపెనీ వారికి, శ్రీ సిటీ ఫౌండేషన్ వారికి పాఠశాల తరఫున, మా పిల్లల తరఫున, పేరెంట్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
శ్రీనిధి, నేను వాటంబేడు నుంచి వచ్చున్నాను. నేను 9వ తరగతి చదువుతున్నాను. ఇంతకు ముందు మా స్కూల్లో పీటీస్ లేనందువల్ల మేము చాలా ఇబ్బందులు పడ్డాము. గత 2 సంవత్సరాలుగా మాండలైజ్ సహకారంతో మ్యాజిక్ బస్ నుండి కోచెస్ వచ్చి మాకు స్కిల్స్ నేర్పిస్తున్నారు. కబడ్డీ అండ్ వాలీబాల్ స్కిల్స్ నేర్పిస్తున్నారు. మేము రాష్ట్ర స్థాయికి, ఇంకా ఉన్నత స్థాయికి ఆడామంటే అది మ్యాజిక్ బస్ కోచెస్ వల్లే. మాకు బడ్డీలో జరిగిన టోర్నమెంట్కి ముందు వెంకటాచలంలో 4 రోజులు క్యాంప్ ఇచ్చారు, క్యాంప్ పెట్టారు. అక్కడ స్కిల్స్ నేర్పించారు. అక్కడ నేర్చుకున్న స్కిల్సే బడ్డీలో ఆడాము మేము. బడ్డీలో థర్డ్ ప్రైజ్ తెచ్చాము. మొత్తం నాలుగు రాష్ట్రాలు వచ్చాయి. అందులో మన శ్రీ సిటీ ఒకటి. మేము బడ్డీకి వెళ్ళినందువల్ల మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. స్కూల్లోనే ఆడుకుంటాము అనుకున్నాము, బయటకు వచ్చి ఆడతామని అనుకోలేదు. బయటకు వచ్చి ఆడినందువల్ల ఇంకా మాలో మేము ఆడగలమని అనుకుంటున్నాము. అబ్బాయిలే ఆడతారని అనుకున్నాము, గర్ల్స్ కూడా ఆడగలమని, గర్ల్స్ ఆడతాము అని చెప్తున్నాము. ఇంత సహకారం చేస్తున్న మాండెలెజ్ కంపెనీకి thanks తెలియజేసుకుంటున్నాను. మరియు మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే రవాణా ఖర్చులు, ఫుడ్ అన్నీ వాళ్ళే చూసుకుంటున్నారు. ఇంతకు ముందు అయితే ఎక్కడైనా వెళ్ళాలంటే తల్లిదండ్రులు డబ్బులు.
నా పేరు చైత్ర. నేను ZPHS Kondagunta eighth class చదువుతున్నాను. గత 2 సంవత్సరాలుగా మోండలీస్ మ్యాజిక్ బస్ తరపున మాకు కోచెస్ని పంపించారు. ఆ కోచెస్లో వాలీబాల్ అండ్ కబడ్డీ గేమ్ నిర్వహించారు. ఆ గేమ్స్లో చాలా స్కిల్స్ నేర్చుకున్నాము. ఆ స్కిల్స్తోనే మేము ఇప్పుడు బడ్డీకి వెళ్ళి బడ్డీలో నేషనల్ ఆడి గెలిచే థర్డ్ ప్లేస్ తెచ్చుకొచ్చాము. మాకు గెలిచినందువల్ల చాలా ఆనందంగా ఉంది. Thank you to Anand.
నేను తొమ్మిదో తరగతి చదువుతున్నా, జడ్పీ గర్ల్స్ సూళ్ళూరుపేట. నేను రెండు స్టేడియంలు ఆడాను. ఒకటి బాపట్ల, ఒకటి కడప. అంత దూరం నేను వెళ్ళేదాన్నే కాను. మ్యాజిక్ బస్ మౌంటైన్స్ ద్వారా నేను వెళ్ళాను. నిన్న కాక మొన్న హిమాచల్ ప్రదేశ్లో బడ్డీలో వచ్చి ఆడాను నేషనల్. దాంట్లో థర్డ్ ప్లేస్ గెలిచాము. ఇంకా మేం కాకుండా నేటి విద్యార్థులు కూడా మాలా సౌకర్యాలు అందాలని తెలియజేస్తున్నాను. Thank you.
Sullurpeta boys school. ఈ మ్యాజిక్ మాకు అసలు పీటీ అనేదే వాళ్ళే లేరు అసలుకి. మేము సిక్స్త్ క్లాస్ చదివేటప్పుడు, సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు, ఎయిత్ నుంచి మాకు పీటీలు అనే వాళ్ళు వచ్చారు. అసలు మాకు గేమ్స్ మీదే ఇంట్రెస్ట్ లేనట్టుగా ఉండేటప్పుడు మేము చిన్న అక్కడక్కడ కబడ్డీ ఆడుకునేవాళ్ళం, అక్కడక్కడ తిరిగే వాళ్ళము. అలాగుండే మేము ఈ రోజు ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఆడామంటే అసలు మా పేరెంట్స్ కూడా చాలా గర్వపడుతున్నారు. మా టీచర్స్ కూడా చాలా thanks, PT sir వాళ్ళకి కూడా. ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళి ఆడతామని అసలు అనుకోలేదు. గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాం కాబట్టి. ప్రైవేట్ స్కూల్ వాళ్ళకే అక్కడికి వెళ్తారు, మామూలుగా ఇలాగ ఆడతారు అంటే మాకేం లేదనా అనుకునే టైంలో మాకు ఇలాగ పీటీలు వచ్చి ఇలాగా తీసుకొని పోయి ఆడిపించి ధైర్యం చెప్పి, మీరు ఆడగలుగుతారు, మీలో టాలెంట్ ఉంది, మీరు చేయగలుగుతారు, మీరు భయపడకండి, అక్కడికి వెళ్ళి ఆడండి అని మాకు మోటివేషన్ ఇచ్చి, మమ్మల్ని ఆడిపిచ్చి, ఇంత దూరం తీసుకొచ్చినందుకు మ్యాజిక్ మాండలైజ్ మ్యాజిక్ బస్ తరపునకి thanks, ధన్యవాదాలు. మా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ట్రైనింగ్ ఇచ్చారు. తర్వాత ఢిల్లీకి బడ్డీకి తీసుకువెళ్ళి అక్కడ ఆడిపించారు. చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఎన్నో జరపాలని, మేము ఎక్కడికెక్కడికో మేము సపోర్ట్ ఇచ్చి బాగా ఆడేటట్టు మీరు జరప
నరేన్, నరేన్ సార్.